చదువుకుందామా తర్వాత ఏదైనా?
అలాగేనండి. 170వ ప్రశ్న. కలలో కనిపించే ఆకారాలు వికారాలు అన్నీ ఆ కలను కనేవాడివే అయినట్లుగా ఈ జాగృతావస్థలోని సకల ఆకారాలు వికారాలు అన్నీ కూడా అచ్చంగా నీవే అని అంటున్నారు మీరు అని ప్రశ్నించారు. దానికి గురువు గారు అవును, ఇక్కడ ఏ కలర్ బల్బు వెలిగితే అక్కడ ఆ రంగే కనిపిస్తుంది అని సమాధానం ఇచ్చారండి.
హ్మ్.
కలలో కనిపించే ఆకారాలు వికారాలు అన్నీ ఆ కలను కనేవాడిగా అయినట్లుగా ఈ జాగృతావస్థలోని సకల ఆకారాలు వికారాలు అన్నీ కూడా అచ్చంగా నీవే అని అంటున్నారు మీరు అని ప్రశ్న వేశారు పట్టయ్య గారు. దానికి గురువు గారు అవును, ఇక్కడ ఏ కలర్ బల్బు వెలిగితే అక్కడ ఆ రంగే కనిపిస్తుంది అని సమాధానం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వేరే 171 వేరే ప్రశ్న అండి.
నెక్స్ట్ అందులోదే కంటిన్యూటీ, కంటిన్యూటీ ఉంది కదా
అందులోదేనా అది? ఓకే ఓకే. జగత్తులో వేరు వేరు తీరుల్లో ప్రకటన జరుగుతుంది కదా అని మళ్ళీ ప్రశ్నించారు.
అని దాని అర్థమే వేరు వేరు తీరులుగా ఉంది అని కదా, రంగురంగులుగా వేరు వేరు రంగుల్లో కనిపిస్తుంది అనే మాట.
అవునవును. అవునండి.
జగత్తులో వేరు వేరు తీరుల్లో ప్రకటన జరుగుతుంది కదా అంటే మీరే కదా పట్టయ్యతో సహా అక్కడ ప్రకటించబడేది అంటున్నారు.
అవునండి. అవును.
హ్మ్. హ్మ్.
మీరే చూసారా, మీరే అనేదానికి అర్థం ఏంటంటే ఆ కనేవాడు అనమాట అండి.
హ్మ్.
అవును. అసలు నేను.
ఆ! ఆ!
మీరే, నేను అన్నా మీరు అన్నా ఒకటే అర్థం వస్తుంది గురువుగారు చెప్పే పదంలో.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
మనం మీరంటే అర్థం మారిపోతుంది, నేనంటే అర్థం మారిపోతుంది మన దగ్గరకు వస్తే.
అవును.
అవునండి. అవును.
అవును.
గురుగారు నేనన్నా దాని అర్థం ఒకటే, మీరన్నా దాని అర్థం ఒకటే అవుతుంది.
అంటే మనం జాగ్రత్త అవస్థ అనుకునేటువంటి చోట మీరు చూసేటువంటి జగత్తు, ఆ స్వప్నంలో మీరు చూసేటువంటి జగత్తు రెండు ఒకటే కదా అనే కదా గురువు గారు. ఆ వెలిగిన బల్బు అదే రంగు కనిపించడం అంటే ఇక్కడ చూసేటువంటి జాగ్రత్త అవస్థలో చూసేటువంటి వాడు, స్వప్నావస్థలో చూసేటువంటి వాడు, ఈ జగత్తు అవి రెండు కూడా ఒకటే అని.
టోటల్గా స్వప్నమనే.
టోటల్ గా స్వప్నం అనేసి. కానీ మన డివిజన్ లో జాగ్రత్త అవస్థ స్వప్నం అని మనం
ఓకే.
ఇది స్వప్నమని గుర్తించక అది స్వప్నం, ఇది స్వప్నమని గుర్తించక రెండు అవస్థలు ఏర్పడ్డాయి.
పెట్టుకున్నదే కానీ మొత్తం ఒకటే. అవును గురు.
ఈ రెండు అవస్థలు ఉన్నాయి కాబట్టి మూడవది కూడా ఇంకొక పేరు పెట్టుకుని సుషుప్తి వ్యవస్థ అని అంటున్నాము.
గురు.
ఇది స్వప్నమని ఒక్కదాన్ని గుర్తించగలిగితే, ఇప్పుడున్న మెలకువని స్వప్నముగా గుర్తించగలిగితే టక్కని మూడు అవస్థలు ఎగిరిపోతాయండి, ఇంకుండవు.
ఎగిరిపో.
<laughs>
అట్లా అట్లా మూడు అవస్థలు ఉన్నాయి అంటే ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నది స్వప్నంగా గుర్తించలేదని అర్థం.
అవును గురుగారు.
గుర్తించండి
కరెక్టే. అవును.
సంజయ్ రెడ్డి గారు.
గుర్-
అవునవును.
ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నది స్వప్నమని గుర్తించే క్షణంలో మూడు అవస్థలు ఎగిరిపోతాయండి, ఇంక టైం పట్టదు.
గుర్తించితే <laughs>
నిజమే. మరి స్వప్నంలో ఉన్నప్పుడు కూడా అది స్వప్నం అని
ఇదే స్వప్నం అని చెప్తుంటే ఇంకా అవస్థలు ఎక్కడ ఉంటాయి?
ఇప్పుడు చెప్తున్నాడు. కాదు, స్వప్నంలో ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా స్వప్నంలో ఈ స్వప్నం అని ఆడికి అనుకున్నాడా? అప్పుడు కూడా అనుకోలేదు కదా. అప్పుడు కూడా నిజమే అనుకుండు.
అవును, అందుకే అవస్థలు కూడా నిజమే కూర్చున్నాయి.
మరి అక్కడేమో
ఇప్పుడు ఇది నిజమనుకుంటున్నారు కాబట్టి దానికి స్వప్నమైన పేరు పెట్టారండి.
అవును.
ఇప్పుడుదే ప్రమాణం. ఆ స్వప్నానికి చెప్పాలంటే స్వప్నంలో చెప్పలేదు, బయటకు వచ్చేసిన తర్వాత స్వప్నం అనే విషయం తెలిసింది నిజమే. కానీ ఇప్పుడు స్వప్నమని దాన్ని గుర్తించున్నారు. కారణం ఏంటంటే ఇది నిజం అనుకుంటున్నారు కాబట్టి. ఇది స్వప్నమని గుర్తించేయమనుకోండి, అప్పుడు ఇది స్వప్నమే ఇది కూడా అది స్వప్నమే, అనే స్వప్నంలో స్వప్నము లెక్కకు వస్తుంది అప్పుడు అది.
అవును. అవును.
ఇది స్వప్నమని గుర్తించినప్పుడు ఈ స్వప్నంలో మళ్ళా తాను నిద్రపోతే ఇంకొక స్వప్నం ఏర్పడినట్టు లెక్కకు వస్తుంది.
అవును.
కాబట్టి స్వప్నంలో స్వప్నం లెక్కకు వస్తుంది కాబట్టి టోటల్గా స్వప్నం లెక్కకు వస్తుంది.
అవు.
ఇది స్వప్నమైనప్పుడు స్వప్నాన్ని కనే తాను మెలకువ లెక్కకు వస్తాడు.
అవును.
హ్మ్.
ఈ స్వప్నాన్ని ఎవరు కంటున్నారు? ఎవరొకరు ఉండాలి కదా కనడానికి.
అవును.
ఆ కనేవాడు మెలకువ అవుతున్నాడు, ఇది స్వప్నం అవుతుంది. అప్పుడు అవస్థలేయి
ఉండవు.
అలాగ కనుక అవస్థలు కనిపిస్తున్నాయంటే తనకి స్వప్నమని ఎరుక కలగలేదని అర్థం.
హ్మ్. దీన్ని దీన్ని నిజం అనుకుంటుండు అంటేనే
అనుకుంటే ఇవన్నీ వచ్చేస్తాయండి, అవస్థలన్నీ వచ్చేసినట్టే.
<coughs>
అవస్థల్లో అన్ని అవస్థలు ఉంటాయి.
అంతే. అంతే.
అవును గురుగారు.
ఈ మూడు అవస్థలు ఉన్నాయంటే ఇంకా అన్ని అవస్థలు ఉన్నట్టే లెక్క,
ఇప్పుడు ఇప్పుడు జాగ్రత్త అవస్థలో ఇది నిజం అనుకుంటుండు అంటేనే నిద్రలో ఉన్నట్టు. నిద్రలో ఉన్నప్పుడే స్వప్నం వస్తది.
అంతే కదా.
కాబట్టి
స్వప్నమని తెలుస్తా ఉంది గాని గుర్తించలేకపోతా ఉన్నాం గురువు గారు.
ఏం తెలుస్తుంది?
<chuckles> అంటే ఇప్పుడు ఇది స్వప్నము అని తెలుస్తా ఉంది సార్.
ఏం తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది? నిజం అనుకుంటే స్వప్నమా?
ఇప్పుడు గురువు గారు చెప్తా ఉండారు కదా, గురువు గారు చెప్తున్నారు కదా, ఇప్పుడు మీరు జాగ్రత్త అవస్థ అని ఏదనుకుంటా ఉండారో అది కూడా స్వప్నమే అని చెప్తా ఉండారు కాబట్టి సరే అది తెలుస్తా ఉంది.
లే, గురువు
కానీ గుర్తించిన క్షణమే ఈ మూడు అవస్థలు ఉండవు అని చెప్తా ఉండారు కదా గురువు గారు. అంటే అది తెలిసినా కానీ గుర్తించలేకపోతా ఉండాము అని.
చెప్పాడు. గురువు చెప్పాడు. కానీ నువ్వు ఇది నిజం అనిపిస్తుందా? అబద్ధం? ఇది నిజమే అని అనుకుంటున్నావా లేదా ఇప్పుడు?
అన్ని ఏదో వాక్కుతో ఏదో స్వప్నం అని అంటా ఉన్నాము. కానీ ఇది నిజమనేసే కదా సార్ ఉన్నాము.
ఆ! మరి నిజమన్నప్పుడు ఇప్పుడు
ఆ! అదే ఇంక అది స్వప్నమని గుర్తించలేకపోతా ఉన్నాం. ప్రాబ్లమ్ అదే.
స్వప్నంలో గూడా నిజమే అనుకున్నాం స్వప్నం కనంత సేపు.
ఆ! ఆ!
కాబట్టి ఇప్పుడు గూడా స్వప్నం కంటున్నాం కాబట్టి ఇది నిజం అనుకుంటున్నాం.
ఆ!
కాబట్టి అక్కడ ఆ సైట్లో ఉన్నప్పుడు అది నిజము, ఈ సైట్లో ఉన్నప్పుడు ఇది నిజమైంది.
కాబట్టి ఆ! మరి
టోటల్గా నిజమే కదా ఉన్నట్టు లెక్క అప్పుడు.
అయ్యా! ఇది నిజం అనుకుంటున్నామంటే మనము స్వప్నంలో ఉన్నాం.
ఆ!
అంటే నిద్రలో ఉన్నాం. నిద్ర
కాదు
ఆ!
ఎప్పుడు
కాదు, ఇంకొక విషయము సంజయ్ రెడ్డి గారు ఇక్కడ ఇంకో సూత్రం కూడా ఉంది.
హ్మ్.
ఆ!
ఆ!
దాన్ని స్వప్నం అంటున్నామంటేనే దీన్ని నిజం అనుకుంటున్నామని అర్థం.
ఆ! ఆ! అది ఇక్కడ వచ్చిన సమస్య.
రె రె రెండు
ఇది
ఏదో
స్వప్నాల్లో ఒకటి గుర్తిస్తూ ఒకదాన్ని గుర్తించడం లేదు.
కాదు, దాన్ని స్వప్నము అంటున్నామంటే ఇది నిజమేనే కదా.
అదే గురువుగారు.
దాన్ని స్వప్నం అంటున్నా, ఇదే స్వప్నమని అంటే ఇంక దాన్ని స్వప్నం అన్న పని అవసరం ఉంటుంది. ఇంకా టోటల్గా స్వప్నమే కదా.
ఆ!
అంతే. అది స్వప్నం అన్నామంటే ఆ అవస్థ ఎగిరిపోయింది గదా!
అది స్వప్నము అన్నామంటే ఇది నిజమని అర్థం. మనం ఇది నిజమన్నప్పుడు కదా దాన్ని స్వప్నమని అనవలసిన అవసరం ఏర్పడుతుంది.
దాన్ని స్వప్నం అంటారు.
ఇదే స్వప్నం అంటే ఇంక
ఆ!
ఇదే స్వప్నం అంటే ఆ స్వప్నం
దాని కూడా ఏముంది?
ఇంకా దాని గొడవే ఉండదు. ఆ!
ఈ స్వప్నంలో కలిసిపోతుందండి ఆ స్వప్నము.
ఆహా! అంతే.
మీకు అర్థమైంది ఇక్కడ రహస్యం ఏంటంటే,
<laughs> అవునవును.
ఆ!
అవును. అవును.
అర్థమైంది గురువుగారు.
దీన్ని అట్టే పెట్టుకుని జాగ్రత్తగానే అది స్వప్నం అంటున్నాం మంచిదే.
<chuckles> అవును.
ఇదేంటని ఇది స్వప్నం అని గుర్తిస్తే అది స్వప్నం అని అనవలసిన అవసరమే లేకుండా పోతుందండి.
<chuckles>
ఎందుకంటే ఈ స్వప్నంలో భాగంగా ఉంది ఆ స్వప్నము.
ఆ!
అంతే. అవును.
ఆ స్వప్నానికి ఇదే ఆధారము.
<laughs>
హ్మ్. హుహు.
అంటే ఇక్కడ స్వప్నం మ్యాటర్ వచ్చింది కాబట్టి జగత్తులో వేరు వేరు తీరుల్లో ప్రకటన జరుగుతుంది కదా.
అవును.
ఆ!
అంటే మీరే కదా పట్టయ్యతో సహా అక్కడ ప్రకటించబడేది అంటున్నారు గురుగారు.
ఆ! హ్మ్.
అదే. అదే.
కలకనేవాడే కదా కలలో వాళ్ళ వాళ్ళ రూపాల్లో ప్రకటనమవుతుండేది అంటున్నారు. అంటే ఈ కళని ఉదాహరణ కోసం చెప్పబడింది.
హ్మ్. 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 <clears throat>
ఆ కళని ఎందుకు చెప్తున్నారంటే మీ అనుభవంలో ఉన్న కళని ఉదాహరించి ఇది కళని గుర్తించమని.
అదే.
హ్మ్.
అది ఉదాహరణ కొరకు చెప్పబడమే.
హ్మ్.
నిజానికి ఇది స్వప్నము, ఇది స్వప్నం అని గుర్తించడానికి అది ఉదాహరణకు పనికొచ్చింది.
అంతే.
హ్మ్.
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 మీ కలలో
<chuckles>
దాన్ని ఆధారం చేసి
కల కనేవాడే కదా కలలో వాళ్ళ వాళ్ళ రూపాల్లో ప్రకటనమవుతున్నది. ఇంకొకరు ఎక్కడి నుంచి వస్తారు? మీరే కదా నిద్రపోయేటప్పుడు ఒక్కరు నిద్రపోతున్నారు, కల స్టార్ట్ అయింది, అక్కడ రకరకాల వీళ్ళందరూ వివిధ రూపాల్లో కనిపిస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అని అడుగుతున్నారు.
అవును. ఇప్పుడు కలగనేవాడే అవన్నీ సృష్టించుకుండు.
ఆ విషయంలో అంగీకరిస్తున్నాం మనం. ఓహో నిజమే కలను, ఇక్కడ ఎందుకు అంగీకరించడం లేదు మరి?
మరి ఇక్కడ ఇప్పుడు కలగనేటోడు కాదుగా, ఇప్పుడు అనేటోడు అది స్వప్నము అనేటోడు కలలో ఉన్నవాడు అంటుండు.
చూడండి,
ఈడ ఈ
కాదు కాదు, ఇక్కడ కూడా ఒకటి మిస్ అవుతున్నాము. ఏంటి మిస్ అవుతున్నా అంటే, అక్కడ కలను కనేవాడు పట్టయ్య మాత్రం కాదు.
ఆ!
ఎందుకంటే పట్టయ్య నిద్రపోతున్నాడు కదా ఇక్కడ.
హ్మ్.
అవును.
నిద్రపోయిన తర్వాత పట్టయ్య
హ్మ్.
అవును.
ఎక్కడ పడ్డబెట్టినోడు అక్కడే ఉన్న తర్వాత కళ ఏర్పడింది.
అవును.
హ్మ్.
హ్మ్.
కళ ఏర్పడిన తర్వాత కళలో మళ్ళా పట్టయ్య ఉన్నాడు.
హ్మ్.
పట్టయ్యతో పాటు అందరూ ఉన్నారు. మీరు ఇక్కడ కమల్ హాసన్ గారు, మీరు అందరూ ఉన్నారు కల్లో.
హ్మ్.
హ్మ్.
సరే, వాళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? మరి నా కల్లో మీరంతా ఉండే అవకాశం ఉండకూడదు కదా. నేను ఉన్నాను, మీరు అన్నారు.
హ్మ్.
అప్పుడు
హ్మ్.
ఆ!
పడుకున్న పట్టయ్య పడుకున్న చోట్లోనే పట్టయ్యగానే ఉన్నాడు.
హ్మ్.
పట్టయ్య నిద్రపోయిన తర్వాత వచ్చిన కలలో సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు, కమల్ హాసన్ గారు ఉన్నారు, ఈ శ్రీనివాసమూర్తి గారు, ఈ వ్యవహారం అంతా మామూలుగా జరుగుతుంది.
అవును.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? కల్లో మీరు వచ్చేందుకు అవకాశం లేదు కదా. మీరు నా అడిగితే అబ్బాయి నేను రాలేదు మీ కల్లో కానీ అడుగుతారు, కానీ మేల్కొన్న తర్వాత అడిగినా కానీ.
హ్మ్.
అవును.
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 మరి వీళ్ళ కల్లోకి ఎక్కడి నుంచి వచ్చారు?
హ్మ్.
వీడి సృష్టి. ఇంతకీ ఆ కరణ్ కనేది ఎవరు? పట్టయ్య కాదు. ఇక్కడ నిద్రపోయే చోట్లో నిద్రపోయినడుగానే కదా ఉన్నాడు, కదలకుండా
కాదు. అవును. ఆ!
ఆ! ఆ!
మెదలకుండా.
హ్మ్.
అవును. కలగనేవాడు పటే కాదు.
మనకి నిద్రపోయిన తర్వాత కళ ఏర్పడింది, కల్లో వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరితో మాట్లాడాడు, సంపాదించారు, అక్కడ దాకా ఓకే అంగీకరిస్తున్నాం.
కానీ
కళ్ళ నుంచి మేల్కొన్నది ఎవరని?
అహా!
పట్టయ్య. పట్టయ్య కాదు కదా.
కాదు.
ఆ కళని కన్నది ఎవరు?
కాదు. ఇప్పుడు కలను నిజమే, కలను కనేవాడు ఎవడైతుండో, ఇప్పుడు కల కనేవాడు కల అని తెలుసు వాడికి. కానీ నిజం అనుకున్నోడు ఎవడు అందులో కల కనేటప్పుడు?
అదే ఆ కళని కనేవాడే మేల్కొన్న తర్వాత మళ్ళా ఈ ఉపాధిలో దూరి నేను రాత్రి కలగన్నానంటాడు.
నేను కలగన్నాను అంటాండారు.
ఆ! మరి అదే కదా!
పొరపాటు అక్కడే వస్తాంది.
ఇందులో దూరి నేను
ఇందులో దూరి.
హ్మ్.
కళ్ళగన్నానంటే పట్టయ్య కలగన్నాడని దాని అర్థము. పట్టయ్య నిద్రపోయి ఉన్నాడు కదా, ఇంతకీ ఎవరు ఆ కలగన్నది?
కాదు. హ్మ్.
మీరే కదా,
హ్మ్.
అవును.
తానే లెక్క వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అవును.
హ్మ్.
కాబట్టి తానే కనేవాడు అనే దానికి కల సాక్ష్యం అవుతుంది.
అవును.
హ్మ్.
ఆ విధంగా
హ్మ్.
అవు.
తాను ఆ కళని కంటున్నాడు, ఈ కళని కంటున్నాడు.
అంతే.
హ్మ్. హ్మ్.
కాకపోతే దానికి కళని పేరు పెట్టుకున్నాడు, దీనికి ఇలాని పేరు పెట్టుకున్నాడు. టోటల్గా తానే కంటున్నాడు.
హ్మ్.
అంతే. 2 అక్కడ కలగన్నాడు.
కనేవాడేం మారలేదు.
అవును.
కల మారింది.
కల మారింది.
ఆ కల పేరు కళ, ఈ కల పేరు ఇలా అని పేరు పెట్టుకున్నాం అనమాట అండి.
కానీ నేను కంటున్నానని ఉపాధి
అవును. అవును.
ఆ!
ఇలాగా కంటున్నాడు, దాన్ని కలగా కన్నాడు. టోటల్గా కనేవాడు ఉంటేనే కల ఉంటుంది.
అవును.
జగత్తుంది అంటే మీకు ఇద్దరు కలిపి వండ సూత్రం ఒకటి చెప్పారు గురువుగారు. మీకు రెండు వస్తువులు ఉన్నాయంటే మీరు కలలో ఉన్నట్లు లెక్క చెప్పారు.
హ్మ్. అంతే. అంతే.
బండ సూత్రం ఏంటంటే రెండు ఉంటే కలే, ఒకటే ఉండాలి, అది మెలకువ.
<laughs> అవును.
ఒకటి మీ అనుభవంలోకి వచ్చేస్తే అది మెలకువ, మీరే మెలకువ.
<chuckles> అవును.
రెండు మీ అనుభవంలో ఉంటే మీరు కల్లో ఉన్నట్టే ఎవరైనా కానీ.
అవును.
రెండవది అనుభవంలో ఉందంటే కళలోకి వస్తేనే రెండవది అనుభవంలో ఉంటుంది.
అవును.
ఒకటే అనుభవంలో ఉంటే అది కల, అది కనేవాడు కళని కనేది, దానికే మెలకువ అని పేరు
అది.
అవును.
పెట్టారు గురువుగారు. కాబట్టి గాఢ నిద్రలో మీరు ఎంతమంది ఉంటారు అనే ప్రశ్నకి సమాధానము నేను ఒక్కనే ఉంటుంది జవాబు.
అవును.
మీరు ఎంతమంది మేల్కొంటారు అంటే నేను ఒక్కనేనే సమాధానం వస్తుంది. మీరు ఎంతమంది నిద్రపోతారంటే నేను ఒక్కనే సమాధానం వస్తుంది. కాబట్టి ఒక్కడే అనేది తానే.
అవును.
కలలోకి వచ్చిన తర్వాత అనేకుల్లో తాను ఒకడైపోయాడు.
<chuckles>
ఆ!
మళ్ళీ అనేకుల్లో ఈడు ఒకడైపోయి మళ్ళీ ఆ ఒక్కడిని ఇక్కడికి వచ్చి ఎత్తుక్కుంటే ఎక్కడ కనపడతాడండి చిల్లరైపోయిన తర్వాత.
అదే గదా! <laughs> అవును.
సూత్రము.
హ్మ్.
ఎంతమంది నిద్రపోతున్నారంటే ఒక్కడే సమాధానము. ఎంతమంది మేలుకుంటున్నారంటే ఒక్కడే సమాధానము. ఒక్కటే ఒక్కడే కదా, తన అనుభవమే చెప్తుంది.
ఆ! అవును.
అలాగని
అవును. అవును.
కలలో నిద్రపోయిన తర్వాత మీరు ఎంతమంది ఉంటారంటే ఒక్కడే.
అవును. నిద్రపోయిన తర్వాత ఉండేది ఒకడే. మేల్కుంటే గూడా ఒకడే.
ఒక్కడే మేలుకుంటున్నాడు. నిద్రపోయేటప్పుడు కూడా ఒక్కడే వీళ్ళందరినీ బయటకు గెట్టేస్తాడు కదా. మీరు బుద్ధులు మాట్లాడుకుందాం రండి అంటాడు. భార్యను కూడా పక్కనే ఆ తర్వాత మాట్లాడుకుందాం నిద్ర వస్తుంది అంటాడు.
<laughs> అవును.
అందరినీ పక్కకి నెట్టేసి ఒక్కడే నిద్రపోతున్నాడు.
అవును.
నిద్రపోయిన తర్వాత కూడా ఒక్కడే ఉన్నాడని తన అనుభవం చెప్తుంది.
<chuckles>
గడ నిద్రలో హాయిగా ఉందని. మేల్కొన్న తర్వాత ఒక్కడే మేల్కొంటున్నాడు.
అవును.
మేల్కొన్న తర్వాత కదా వీళ్ళందరూ వస్తున్నారు
అవును.
ఆ!
మీ ఉపాధితో సహా. మీరు ఉపాధిగా వచ్చిన తర్వాత వచ్చిన వారు కదా. కాబట్టి మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారే వీళ్ళందరూ అని అనడానికి కారణం అది గురువుగారు.
అవును. అవును.
మీరు మేల్కొన్న తర్వాత మీరు ఈ ఉపాధిలో పరకాయ ప్రవేశం చేసిన తర్వాత వస్తారు వీళ్ళందరూనే.
అవును. వస్తుంది.
అవును. అవును.
అప్పుడు వస్తుందన్నమాట వీళ్ళందరికీ ఉనికి.
హ్మ్.
మొత్తం ప్రపంచానికే ఉనికి వస్తుంది.
హ్మ్.
అవును.
హ్మ్.
అప్పటిదాకా ప్రపంచానికి ఉనికి లేదు.
లేదు. <chuckles> తను మేలుకొన్నాకే వచ్చింది. హ్మ్.
అవును.
ఇంతగా మేలుకున్నది ఎవరు అంటే నేనే అని మీరే సమాధానం చెప్తున్నారు.
హ్మ్.
అవును.
నేనే అంటే దాని అర్థం ఏంటి? సంజీవ్ రెడ్డేనా, లేకపోతే కమలాసనన్నా, పట్టయ్యానా?
కాదు.
అలా కుదరదు అనమాట అండి.
ఎవడు కల.
కాకపోతే
నేనే అని దాని అర్థము, మీరే మేల్కొన్నారని అర్థము.
అవును.
అవును. అవును.
మీరే మేల్కొని కలగంటున్నారు అనమాట అండి దీన్ని. నిద్రపోయి కనే కల రాత్రి పడుకున్న నిద్రపోయిన తర్వాత నిద్రపోయిన కల అన్నారు.
హ్మ్.
ఇది మీరు మేల్కొన్న తర్వాత కనే కల అనమాట అండి.
హ్మ్.
ఇది మెలకు. అందు గురించి మీరు మెలకు కాబట్టి మెలకు కనే కల మెలకువే అని అర్థం చెప్పారు గురువు గారు. కొత్త
ఆ!
హ్మ్.
అర్థాన్ని చెప్పారు ఈ మధ్య.
అబ్బా!
<chuckles>
హ్మ్.
నిద్రపోయి కనే పల నిద్రపోయి కనేవాడిది అసలు కాదు,
అవును.
హ్మ్.
డూప్లికేటు.
హ్మ్.
హ్మ్.
మెలకు కనే కల మెలకువే దాని లెక్కకు వస్తుంది. అందు గురించి ఒకసారి మీ మెలకు మీకు జ్ఞప్తికి వస్తే మీరే ఉంటారు మొత్తం వ్యాపించి మెలకు అంతా.
అబ్బా!
హ్మ్.
ఆ! ఆ!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో రెండో దానికి తావు ఉండదప్పుడు.
ఉండదు.
హ్మ్.